ఎనిమిది మంది వచ్చి నన్ను నా కొడుకుని కొట్టి కత్తులతో వెంకట్రావు అనే వ్యక్తి నా జాకెట్లో చేసి జాకెట్ అంతా అంతా చింపేసి వెళ్ళ దారంతో కూడా కలుక్కొని పోయేసి కొట్టి ఆడ పడేసిపోయాడు కాళ్ళ జాత కత్తులతో కొట్టినారు మమ్మల్ని ఇక కత్తులతో మాకు చేతులు దెబ్బలు చూడు ఇక్కడ ఇక్కడ తగిలి జాకెట్ అంతా చింపేసిండు మంగళసూస్త్రం మెల్ల కూడా లేకుండా పెరుగుకొని వెళ్ళిపోయిండు వెంకట్రావు వాళ్ళ నాన్న బహుశా వెంకటేశ్వర్లు వాళ్ళు మొత్తం ఎనిమిది మంది వచ్చిండ్రు మమ్మల్ని ఈ పని అది రు అంటే మేము నాయకులమో అని చెప్పు అంటున్నాడు జనసేన ఊష వెంకట్రావు ఊష వెంకటేశ్వర్లు ఊష పెద్దవాళ్ళ నాన్న వెంకటే వెంకట వెంకటేశ్వర్లు ఆలూరి వెంకటేశ్వర్లు మొత్తం ఎనిమిది మంది ఆడవాళ్ళు అమ్మ వాళ్ళ భార్య వెంకట్రావు భార్య ఆ పేరే పేరు నాకు రామారావు రవణమ్మ మొత్తం గడ్డం రమణమ్మ మొత్తం ఎనిమిది మంది మమ్మల్ని తులతో చెలిగి మమ్మల్ని అందరినీ కొట్టేసి అక్కడ పడేసిపోయినాడు మా ఇద్దరిని వ్యవసాయ వెంకట్రావు ఈ పని చేస్తున్నాడు అదేమంటే ఏమంటే నేను అధికార పార్టీలో ఉన్నాను అంటున్నాడు జనసేన పార్టీ అని చెప్తున్నాడు ఈ జంకట్రావు నెలలో మొత్తం వాళ్ళు ఎనిమిది మంది ఆడవాళ్ళు మగోళ్ళు ఎనిమిది మంది మేమిద్దరము ఐదు మంది మగోళ్ళు వెంకట్రావు రవి ఈజం చేస్తున్నాడు జనసేన పార్టీ అని చెప్పి అంటున్నాడు జనసేన పార్టీ అయితే ఈ మంది ఏమని పైన అధికారులు అట్టవని ఎందుకు పెడుతున్నారు